పరిచర్యలు కూడా ఏ సేవకుడు ఏ పని చేయాలో ఆ పని చేస్తేనే అది అందంగా ఉంటుంది. అప్పుడు సంఘం క్షేమాభివృద్ధి కలుగుతుంది. అందుకనే దేవుని వాక్యంలో కూడా ఆయన తన వాక్యాన్నే ఎన్ని విధాలుగా పోల్చుకున్నాడు. నా వాక్యము అగ్ని వంటిది కాదా అంటాడు, సుత్తి వంటిది కాదా అంటాడు, చాకలివాని సబ్బుది వంటిది కాదా అంటాడు, అద్దము వంటిది కాదా. ఎందుకు ఇన్ని రకాలుగా చెప్పాలి ఆయన వాక్యాన్ని? ఎవరి దగ్గర ఎలా పని చేయాలో ఆయన వాక్యం అలా పనిచేస్తుంది కదా. కొందరి హృదయాలు కఠినంగా ఉంటే సుత్తిని వాడతాడు, కొందరి హృదయాలు మలినం పోకపోతే సోపును వాడతాడు. ఈ ఎంతకు మాట వినకపోతే అగ్ని వాడి వారిలో ఉన్న అపరిశుద్ధతనంతని తీసివేయడానికి భయంకరమైన శ్రమలను అనుభవిస్తాడు. అనుభవించేలా చేసి అందులో నుంచి పరిపూర్ణత లేకపోతే పరిశుద్ధతను తీసే ప్రయత్నం చేస్తాడు. ఎవరి దగ్గర ఎలా చేయాలో అలా వాక్యం చేస్తుంది. ఆ వాక్యం చేయడానికి దేవుడు తన పరిచారకులను వాడుకుంటున్నాడు, ఐక్యత రావడానికి, ఏకత్వం రావడానికి. ఇది మనకు అర్థం కావాలి.